హాయ్ అందరికీ. అమ్మవారి నవదుర్గల అవతారాల్లో మొదటి అవతారం నవరాత్రుల్లో మొదటి రోజు అయిన ఆశ్వీజ శుక్ల పౌర్ణమి నాడు అమ్మవారిని పూజిస్తారు. శైలం అంటే కొండ, పర్వతమైన హిమవంతుని జన్మించిన అమ్మవారు కాబట్టి ఈమెకు శైలపుత్రి అని పేరు వచ్చింది. సతీ భవాని, పార్వతి, హేమావతి అని పేర్లు కూడా ఉన్నాయి. అయితే పురాణాల ప్రకారము శైలపుత్రి అయిన సతీదేవి శివుని భార్య. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాయజ్ఞం చేస్తుండగా పరమశివుని ఆహ్వానించకుండా అవమానిస్తే సతీదేవి తన భర్తను అవమానించినందుకు యాగమంటలోకి దూకి కాలిపోతుంది. ఇక మరుసటి జన్మలో సతీదేవి శైలపుత్రి రూపంలో కనిపించి శివుని మళ్ళీ వివాహం చేసుకుంటుంది. అయితే నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు త్రిశూలధారిణి అయిన హిమవంతుని కుమార్తెగా శైలపుత్రిగా నందివాహనంపై భక్తులకు దర్శనమిస్తుంది. శైలపుత్రి దేవిని పాడ్యమి రోజు విశేషంగా సమర్పించే నైవేద్యంలో పులగం తొలి రోజులో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు. పులగం నివేదించిన వారికి ఆ తల్లి సకల శక్తి సామర్థ్యాలు యశస్సును అందిస్తుంది. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్. హాయ్ అందరికీ. అమ్మవారి
నవరాత్రుల్లో రెండో రోజు పరాశక్తి బాలత్రిపుర సుందరిదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తుంది. త్రిపుర సుందరిదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత, షోడశ విద్యకు అధిష్టాన దేవత. అందుకే ఉపాసకులు త్రిపుర సుందరిదేవి అనుగ్రహం కోసం బాలార్చనలు చేస్తారు. అందుకే ఈ రోజున 2 నుంచి 10 ఏళ్లలోపు బాలికలను అమ్మవారి స్వయం రూపంగా భావిస్తారు. కుమారులను పూజలు చేస్తారు. అయితే త్రిశతి పారాయణం గావిస్తారు. మనస్సు, బుద్ధి, చింతం, అహంకారం త్రిపుర సుందరిదేవి అధీనంలో ఉంటాయి. తత్సనంతానాన్ని అనుగ్రహిస్తుంది. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన జగన్మాతను ఆరాధిస్తే మనోవికారాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నవరాత్రుల్లో అమ్మవారు మూడో రోజు గాయత్రీదేవి రూపంలో మనకు దర్శనమిస్తుంది. గాయత్రీదేవి మనకు సూర్య సంబంధమైన దేవత. ఈమెను కొలవడం వల్ల కుటుంబంలో ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు ఉండవు. ఈ అమ్మవారు విశేషంగా 5 ముఖాలతో మనకు దర్శనమిస్తుంది. పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం వీటి తేజస్సును తనలో ఇముడ్చుకొని ఈ పంచముఖాలను అలరారుతుంది. బుద్ధి వికసిస్తుంది. అయితే మానవాళికి గాయత్రీదేవి సూర్యుని ద్వారా మనకు ప్రసరింపజేసే ఉష్ణశక్తి వెలుతురుని గాయత్రి మాత ప్రసాదమే. ఇదే మాతను విడదీసి గాయత్రి, సావిత్రి, సరస్వతిగా చూసే సాంప్రదాయం కూడా ఉంది. వెలుగు వల్ల జ్ఞానం పెరుగుతుంది, వేడి వల్ల ఉష్ణ ప్రాణశక్తి పెరుగుతుంది. ధియోయోన ప్రచోదయాత్ అంటే అన్న చోట కూడా బుద్ధి వికాసం కలిగి ఉంటుంది. గాయత్రి మాత వరద, అభయ, అంకుశ, కపాల, గద, శంఖ, చక్రం మొదలైన ఆయుధాలను దర్శించి అమ్మవారు నిరంతరం మన వెంట ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది.
Thank for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మవారు నాలుగో అవతారం అన్నపూర్ణ దేవిగా దర్శనమిస్తారు. అయితే అందరికీ అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తులు కొలుస్తారు. అశ్వయుజ శుద్ధ చవితి నాడు అమ్మవారిని అన్నపూర్ణదేవిగా దర్శనమిస్తారు. అన్నపూర్ణదేవి అన్నమును ప్రసాదించే మాతృమూర్తి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం సర్వజీవనాధారం, అన్నం లేనిది జీవుల మనుగడ లేదు. పురాణాల ప్రకారము ఒక కథ కూడా ఉంది. పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ ఒక మాయే అంటాడు. భక్తులను ఆకలి తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి కోపంతో నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడంతో ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరికీ ఆకలి తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యత గుర్తించిన శివుడు కూడా తాను భిక్షాటన చేస్తూ ఆ ప్రాంతంలో కాశీలో పార్వతీదేవి వద్దకు వచ్చి ఆహారాన్ని అడిగినట్లు చెప్తారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తులు ఆకలి తీరుస్తూనే ఉందని నమ్ముతారు. అన్నపూర్ణదేవి అమ్మవారు బంగారు కుండ గరిటెతో అన్నపూర్ణ దేవతగా రూపాన్ని తీసుకొని మనకు దర్శనం ఇస్తుంది. Thanks for watching friends. నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన ఐదవ రోజు, అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజు పంచమి. ఈ రోజున అమ్మవారికి లలిత త్రిపుర సుందరిగా దర్శనమిస్తారు. లలిత త్రిపుర సుందరి దేవికి కుంకుమార్చన ఇష్టమైన సేవ. ఎరుపు రంగు వస్త్రాలతో అలంకరించిన దద్దోజనము, రవకేసరి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎర్ర కలువలు, మందార పూలను అమ్మవారికి సమర్పిస్తారు. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించే దేవి అని అర్థం. అమ్మవారు ఒక చేత చెరుకు విల్లు ధరించి మరో చేతిలో పూబాణాలను ధరించి ఉంటుంది. భండాసుర సంహారం కోసం అవతరించిన దేవి లలితా త్రిపుర సుందరి. భండాసురుని వధించేందుకు ఆమె భీకరమైన యుద్ధం చేసి లలితకు కరంగూలి, నక్యోత్పన, నారాయణ, దశాకృతి అనే నామం ఏర్పడింది. త్రిపుర సుందరి దేవి నామాలను నిత్యం స్మరించుకుంటే ఇంట సకల శుభాలు కలుగుతాయి. ఇంట ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది. Thanks for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అందరికీ. నవరాత్రుల్లో విశేషమైన ఆరవ రోజు మహాలక్ష్మి అమ్మవారుగా దర్శనం ఇస్తారు. అశ్వయుజ మాస శుక్లపక్ష షష్ఠి ఆరవ అవతారం మహాలక్ష్మి అమ్మవారుగా దర్శనమిస్తారు. అమ్మను ఈ రూపంలో కొలవడం వల్ల అన్ని రకాల సంపదలు లభిస్తాయి. ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి వంటి 8 రూపాల్లో ఉన్న అష్టలక్ష్ములను కొలిచిన ఫలితం లభిస్తుంది. శుద్ధ సత్వ స్వరూపిణి, సర్వ సంపదల రూపిణి, సంపదలను అధిష్టానపతి అయితే సుశీల, శోభ, మోహ, కామ, రోష, మద, అహంకారాలను లేని నిర్మలమైన క్షమాస్వరూపిణి, సర్వజీవన మనుగడ రూపిణి, వైకుంఠవాసి అయిన నారాయణు భార్య. స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, రాజ్యంలో రాజలక్ష్మిగా, భూలోకంలో భూలక్ష్మిగా, మన గృహంలో గృహలక్ష్మిగా ఉండే తల్లి ఈ అమ్మ దయ వల్ల సంపదలు లభిస్తాయి. అయితే శుచి, శుభ్రత సంచారం ఉన్న చోట ఈ అమ్మవారు కొలువై ఉంటారు.
Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video.
హాయ్ అందరికీ. నవరాత్రుల్లో ఏడవ రోజు సప్తమి మూల నక్షత్రం రోజున నవరాత్రుల్లో సరస్వతీదేవి అవతారంలో ఒక చేతిలో వీణ, మరో చేతిలో పుస్తకంతో కొలువై చదువుల తల్లిగా పూజలు అందుకుంటుంది సరస్వతి మాత. అయితే అమ్మవారికి అభిషేకం చేసి పుస్తక పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం మనపై ఉంటుంది. పిల్లల విద్య విషయంలో ఎంతో వృద్ధి చెందుతారు. వాగ్దేవి ప్రాణుల నాలుకపై నర్దించే బుద్ధి ప్రదాయిని దుర్గాదేవి నక్షత్ర మూల నక్షత్రం రోజున సరస్వతీదేవిగా అలంకరించి విశేషంగా భక్తితో పూజలు అందుకుంటుంది. వాక్కు, బుద్ధి, విద్య, జ్ఞానం అధిష్టానపతి. అయితే మహాసరస్వతి దేవి సర్వ విద్యా స్వరూప యాసాచ దేవి సరస్వతి. సంగీతం, సాహిత్యం, మేధస్సు, ప్రతిభ, స్మృతి, వాక్యం, బోధనా శక్తి, సందేహం నివారణ శక్తి సరస్వతి రూపాలే. పరస్పర విరుద్ధంగా కనిపించే వేద పురాణాల శాస్త్రాలను సమన్వయం చేయించే సమన్వయ శక్తి ఈ భారతీదేవి. వీణ పుస్తకధారిణి మలయల మంచుల వెన్నెల శుద్ధత్వానికి ప్రతీకగా ధవలకాంతులతో ప్రకాశించే తల్లి మహాసరస్వతి. తపస్సులు, తపశ్శక్తులు, సిద్ధి స్వరూపిణి వాగ్దేవి వాణిదేవి దయవల్లే మాటలు మేధస్సు సమకూరుతాయి. Thank for watching friends.
Hi అందరికీ. నవరాత్రుల్లో అమ్మవారి 8వ అవతారం అష్టమి నాడు అమ్మవారు దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. దుర్గాదేవి లోకానికి దేవత. ఎన్నో రూపాలు, ఎన్నో గుణాలు. శివుని భార్య పార్వతి దుర్గా అంశే. అయితే భక్తుల ప్రార్థనను బట్టి ఈ దేవి 64 రూపాల్లో ఉంది. ఆ 60 రూపాలు నింపుకొని దుర్గామాత ఎంతో శక్తివంతమైన చాలా మంది అష్టమి నాడు ఆయుధ పూజ చేయాలని చెబుతుంటారు. అయితే అష్టమి నాడు అమ్మవారికి దుర్గా రూపంలో కొలుస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా శక్తిని ప్రసాదించే ఆదిశక్తి దుర్గాను చెప్పుకుంటారు. అయితే అమ్మవారు కోటి సూర్యులు కలిస్తే ఎంత వెలుగు ఉద్భవిస్తుందో అంత వెలుగును నింపుకొని ఉంటుంది. అయితే శక్తిని భరించలేని త్రిమూర్తులు ఆమెను ప్రార్థించి శాంతింపజేసి శక్తి ప్రభావాన్ని ఈ సృష్టి భరించలేదని కోరుకోగా ఆ దుర్గాదేవి 3 భాగాలుగా చీలిపోయి లక్ష్మీ, సరస్వతి, పార్వతి రూపాలుగా మారిపోతుంది. ఆ 3 రూపాల అవతారాలే అందరు చెప్పుకునే ఇతర దేవత స్వరూపాలు. అలాంటి శక్తి స్వరూపిణి అయిన దుర్గాను అష్టమి నాడు పూజించడం వల్ల దుర్గతులు అంటే మనిషి జీవితంలో కష్టాలు, ఆపదలు, ప్రమాదాలు వంటివి తొలగిపోతాయి. Thank you for watching friends.
Hi అందరికీ. నవరాత్రుల్లో అమ్మవారి 9వ అవతారం మహిషాసుర మర్దిని లేదా సిద్ధిదాత్రి అని పిలుచుకుంటారు అమ్మవారిని. మహిషాసురుని తపస్సుకి బ్రహ్మదేవుడు మెచ్చి తపస్సుకు సంతృప్తి చెంది ప్రత్యక్షమై మరణం లేకుండా కలకాలం జీవించి ఉండేలా స్వార్థ బుద్ధి కలిగిన మహిషాసురుడు బ్రహ్మదేవుని నుండి వరంగా అమరత్వాన్ని కోరుకుంటాడు. అయితే ఏదేమైనా బ్రహ్మదేవుడు అమరత్వాన్ని ఇచ్చేందుకు అంగీకరించలేడు. ఇతర కోరికలైతే తీరుస్తాడు అన్నట్టు. ఏ ఇతర పురుష శక్తులు మహిషాసురుని ఓడించలేదని విధంగా వరమిచ్చి మాయమవుతాడు. స్త్రీ తనను ఏం చేయలేదన్న అహంకారంతో ఆ వరం పొంది ఆనందంలో మహిషాసురుడు భీకర రూపం దాల్చడంతో ముల్లోకాలు గజగజ ఉనికిపోతాయి. అమ్మవారు మహిషాసురుని వికృత చర్యలు, అధర్మాల నుండి ప్రపంచాన్ని రక్షించడానికి నవరాత్రి జరుపుకోవడం జరుగుతుంది. 9 రోజుల పాటు జరిగిన ఈ సంగ్రామంలో దుర్గాదేవి విజయం పండుగగా జరుపుకుంటారు. ఆవిడ మహత్యాన్ని స్మరిస్తూ 9 రోజుల పాటు భక్తులు ఉపవాస దీక్షలు పాటించి ఆనవాయితీగా వస్తున్న సంహరించిన 10వ రోజు విజయదశమి జరుపుకుంటారు. అందుకే మహిషాసుర మర్దినిగా పేరు వచ్చింది అమ్మవారికి.